అమెరికాలో విదేశీ విద్యార్థుల వీసాలను ట్రంప్ యంత్రాంగం పెద్ద మొత్తంలో రద్దు చేస్తుండటంపై ఆందోళన నెలకొంది. వీసా రద్దయిన విదేశీ విద్యార్థుల్లో సగం మంది భారతీయులే ఉండటం కలవరపరుస్తోంది. క్యాంపస్లో జరిగే నిరసనల్లో పాల్గొనకపోయినా విదేశీ విద్యార్థులపై వేటు పడుతోందనే వార్తలు వస్తున్నాయి. దీనిపై కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ అంశాన్ని విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అమెరికా దృష్టికి తీసుకెళ్లాలని కోరింది.
అమెరికాలోని విదేశీ విద్యార్థుల వీసాలను ట్రంప్ యంత్రాంగం పెద్ద మొత్తంలో రద్దు చేస్తుండటంపై ఆందోళన నెలకొంది. మూడు వందల ఇరవై ఏడు వీసా రద్దు కేసులు తమకు అందినట్లు అమెరికన్ ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్ తాజాగా ప్రకటన జారీ చేసింది. ఈ విషయంపై కాంగ్రెస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా ప్రభుత్వం రద్దు చేసిన వీసాల్లో యాభై శాతం భారతీయ విద్యార్థులువేనని ఆ పార్టీ సీనియర్ నేత జైరాం రమేష్ పేర్కొన్నారు. ఈ అంశాన్ని విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అమెరికా దృష్టికి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. అమెరికన్ ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్ కు అందిన నివేదికల ప్రకారం ప్రభుత్వం రద్దు చేసిన మూడు వందల ఇరవై ఏడు వీసాల్లో యాభై శాతం భారతీయులు ఉన్నారని, అయితే వారి వీసా రద్దుకు సరియైన కారణాలు పేర్కొనలేదని జైరాం రమేష్ పేర్కొన్నారు. విద్యార్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఇటువంటి చర్యల వల్ల విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా వీసాలు రద్దు చేసిన విదేశీ విద్యార్థుల్లో యాభై శాతం మంది భారత్కు చెందినవారు కాగా పద్నాలుగు శాతం మంది చైనీయులు ఉన్నారు. తర్వాతి స్థానాల్లో దక్షిణ కొరియా, నేపాల్, బంగ్లాదేశ్ విద్యార్థులు ఉన్నారు. అంతర్జాతీయ విద్యార్థులను Department of State, Immigration and Customs Enforcement లక్ష్యంగా చేసుకున్నాయని ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్ పేర్కొంది. ఈ విషయంపై భారత విదేశాంగ శాఖ నుంచి ఎటువంటి స్పందన లేదు. చట్టబద్దమైన పత్రాలు లేని విద్యార్థులను దేశం నుంచి బహిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పలుమార్లు పేర్కొన్నారు. తాజాగా ట్రంప్ యంత్రాంగం పలు యూనివర్సిటీలలోని విద్యార్థుల వీసాలను రద్దు చేసింది. అమెరికా తీసుకున్న ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ విదేశీ విద్యార్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అకస్మాత్తుగా వీసాలు రద్దు చేయడంతో చదువులు కొనసాగించలేకపోతున్నామని, తమ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికాలో జరిగిన నిరసన కార్యక్రమాలలో పాల్గొనని వారి వీసాలు కూడా రద్దయినట్లు కళాశాలలు పేర్కొంటున్నాయి. వీసాల రద్దుకు అధికారులు సరియైన కారణాలు కూడా తెలియజేయట్లేదని విద్యార్థులు వాపోయారు.